డియర్ సిటిజన్స్, నమస్తే. మూఢనమ్మకాలు, గ్రహణాలు, వాస్తు, ఇలా రకరకాల నమ్మకాలు మన దేశంలో ఇప్పటికీ కూడా సమాజాన్ని డామినేట్ చేస్తూ ఉన్నాయి. యాక్చువల్గా వీటి వెనుక ఉద్దేశం ఏంటి? ఏ ఉద్దేశంతో ఇవి ఆనాడు సమాజంపై, మరి సమాజంలో మరి తెలియని వారికి సమాజంపై రుద్దారనొచ్చు, లేకపోతే ఏ విషయం ఏ ఉద్దేశంతో వీటిని ప్రవేశపెట్టారు, ఇప్పుడు అవి ఏ తీరుగా మరి అమలు జరుగుతున్నాయి, కొనసాగుతున్నాయి, అంటే ఒక మూఢ ఆచారంగా ఏ విధంగా మార్పు చెందినాయి అనే దాని మీద మనం 2-3 విషయాలు తెలుసుకుందాం. యాక్చువల్గా చిన్నప్పుడు ఇది మనందరికీ తెలుసు, చిన్నప్పుడు పిల్లలు బయటకు పోకుండా ఉండేటందుకు దయ్యాలు భూతాలు అని భయపెట్టేది. యాక్చువల్గా చీకట్లో పోతే పాము పుట్ర అవి ఉంటాయి అనేసి అపాయం అనేసి బయటకు పోవద్దని చెప్పేది. కానీ అవి చెప్పకుండా ఏవి కనపడనివి ఏదో దయ్యాలు భూతాలు అని చెప్పి భయపెట్టించేది. వాస్తవం చెప్తే బాగుండేది. సో అదే భయం ఇప్పటికి కూడా మనలో దయ్యాలు భూతాలు భూతమాంత్రికులు అవి ఇవి అని కొనసాగుతూ ఉన్నాయి. ఇక చూసుకోండి గ్రహణాలు. గ్రహణాలు ఎలా జరుగుతున్నాయో ఇప్పుడు మన అందరికీ తెలుసు సైంటిఫిక్గా. మరి ఆ యొక్క భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు ఇవి జరుగుతూ ఉంటాయి యాక్చువల్గా. అయితే ఇప్పుడు మనం గ్రహణం ఏర్పడినప్పుడు ఆ యొక్క సూర్యగ్రహణం అవి మరి ఒక్కసారి ఆ గ్రహణం మరి సూర్యుడు పూర్తిగా మరి ఆ యొక్క ఫోకస్తో కనపడేటప్పుడు మనం నేకెడ్ ఐతో చూస్తే ఏమవుతుంది? కంటి చూపుకి ప్రమాదం. కాబట్టి మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? మరి నల్ల అద్దాలు లేకపోతే ఎక్స్రే ఫిల్మ్ అవి ఇవి పెట్టుకొని ప్రికాషన్స్ తీసుకొని చూస్తున్నాం. మరి తెలియని రోజుల్లో ఎట్లా చెప్పండి? ఇవన్నీ లేవు, అద్దాలు లేవు, ఏం లేవు, అది ఇది ఏం లేవు. మరి అప్పుడు ఎవరో చూసి ఉంటారు. చూస్తే కంటికి కళ్ళు పోయిన వాళ్ళు ఉండొచ్చు, కళ్ళుకి వ్యాధి వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, లేదా whatever it may be. So వాళ్ళు ఏమన్నారు అప్పుడు? అరే అదేదోరా వెయ్యి గ్రహణం, అప్పుడు రాహు కేతు ఏవో వచ్చి మింగుతి, అప్పుడు బయటకు పోవద్దు, బయటకు పోయి చూడొద్దు, చూస్తే కళ్ళు పోతే అవి పోతే ఇవి పోతే ఏదో మన దాని చుట్టూ కథ అయితే అల్లిండ్రు. ఎందుకు అల్లిండ్రు? ఎందుకు అల్లిండ్రు ఆ కథ? ఎందుకలా భయపెట్టిండ్రు? ఎందుకంటే ఏం లేదు, మనం నేకెడ్ అయితే ఈ రోజు కూడా చూడం కదా. సో నేకెడ్ అయితే చూస్తారు కాబట్టి ఆ రోజుల్లో ప్రికాషన్స్ తీసుకునే మరి ఆ యొక్క సైంటిఫిక్ నాలెడ్జ్ లేదు కాబట్టి చూడొద్దని చెప్పిండ్రు అంతే. సో అంతవరకు చెప్పడం కరెక్టే, కానీ దాని చుట్టూ ఏదైతే కథ అల్లిండ్రో అది మనల్ని భయపెట్టడానికి ఏదైతే చీకట్లో పోద్దురా, దయ్యం వస్తుంది భూతం వస్తుంది అని ఎట్లయితే భూచిని చూపెట్టిండ్రో సేమ్ ఆ టైపు. సో ఆ టైపులో సో ఆ టైపులో చెప్పి ప్రజల్ని మరి కాషియస్గా ఉండడానికి, ఆ అపాయం నుంచి తప్పించుకోవడానికి చెప్పబడింది. ఇప్పుడు చిన్నపిల్లల్ని భయపెట్టించినట్టుగానే, అంతకుమించి మరేమి లేదు. అయితే ఈ రోజుల్లో మనం సైంటిఫిక్గా వాస్తవం తెలిసిన తర్వాత, మరి ఈ యొక్క గ్రహణాలు ఎట్లా ఏర్పడతాయి, ఎక్లిప్స్ అవి ఇవి తెలిసిన తర్వాత ఆ రాహుకేతు ఏదైతే కాకమ్మ కథ ఉందో దాన్ని మనం పక్కకు తీసేయాలి, ఇంకా దాన్ని నమ్మకూడదు. కానీ ఇప్పటికీ కూడా దాని పేర్లు పెట్టేటోళ్ళు ఉన్నారు, దాని చుట్టూ ఇప్పటికి కూడా అట్లనమాట. అయితే ఆ మూఢనమ్మకం నుంచి బయటికి రావాలి, వాస్తవాన్ని సైంటిఫిక్గా తెలుసుకోవాలి. అది మనం ఈరోజు తెలుసుకోవాల్సింది. దెయ్యాలు ఉంటే ఈ పాటికి ప్రపంచం ఇట్లా ఉండకపోయేది. ఎంతోమంది మామూలు మరి ఇళ్ళల్లో చనిపోతారు, అపాయాల్లో చనిపోతారు, చంపబడి చనిపోతారు, యుద్ధాల్లో చనిపోతారు, కొట్టుకొని చంపుకొని నరుక్కొని చనిపోతారు. మరి అట్లా చచ్చిపోయిన వాళ్ళందరూ దెయ్యాలై ఎదుటోళ్ళని పట్టచ్చు కదా, ఎవరు చంపిండ్రో ఏందో కథ. ఇక ఈ పోలీసులు వీళ్ళ అవసరమే లేదు, దెయ్యాలై పట్టేస్తే అయిపోతుంది. మరి దెయ్యాలు ఉంటే కనుక అదొక భ్రమ భ్రాంతి. అదే చెప్తున్నాం కదా, ఎవరినో ఏదో భయపెట్టించడానికి దాని చుట్టూ అల్లిన కథలే ఇవి. ఇక వాస్తు అంటే అది కూడా మనకు తెలిసిందే. ఇప్పుడు చూడండి, మనం ఇల్లు వాకిలి ఎట్లా కట్టుకుంటాం. మొన్న హైదరాబాద్లో ఏమైంది, మొత్తం వరదలు వచ్చింది. మామూలుగా నీరు ఎట్లా పోతుంది, పల్లానికి పోతుంది. మరి పల్ల ప్రాంతంలో పట చెరువులు కుంటలు ఆక్రమించిందంటేనే పల్ల ప్రాంతంలో ఆక్రమించినారు. మరి అవన్నీ ఆక్రమించుకొని ఇల్లు అవి ఇవి చిన్న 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 ఆనకట్టలా కట్టుకుంటే నీరు ఎట్లా పోతుంది, ఎటు పోతుంది? అంతే, వరదలు అంత ముంచేస్తుంది. సో ఒక క్రమ పద్ధతిలో ఎత్తు ప్రాంతంలో ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు ఈ విధంగా స్లోప్ ఉండాలి, ఇటువైపు ఎత్తు, ఇటువైపు పల్లం. ఇటువైపు పల్లం అనేది ఏంది, మనం ఇంట్లో వాడుకునే water whatever it may be, అది పల్లానికి ప్రవహించి బయటికి వెళ్ళిపోవాలి. అట్లా బయటికి వెళ్ళి మళ్ళీ ఇంకొకరి ఇంటి ముందుకెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంటి మురుగునీరు అది కూడా అట్లా ప్రవహించి మళ్ళీ కిందగా పల్లానికి అట్లా కిందకు పోతూనే ఉండాలి. పోతూ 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 ఊరు బయటికి వెళ్ళిపోవాలి. సో ఒకడు ఎత్తు, ఒకడు పల్లం, ఒకడు ఎత్తు, ఒక పల్లం, ఒక ఆర్డర్ లేకుండా కట్టుకుంటే వాటర్ పోతుందా? ఫ్రీ ఫ్లో అవుతుందా? కాదు కదా. సో దానికి ఏం పెట్టిందంటే దానికి ఒక చుట్టూ కథలు శాస్త్రం, ఇంకా శాస్త్రం పేరు వాస్తు అని చెప్పింది. అంతకంటే దానిలో ఏం లేదు. అంతేగాని దాని ప్రకారం పోతే ఏదో మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది, ఇది డబ్బులు వస్తాయి లేదు డబ్బులు పోతాయి, లేకపోతే ఇది అది కాదు కథ. ఏంటంటే ఒక ఫ్రీ ఫ్లో వాటర్. ఆ తర్వాత సూర్యుడు ఉదయించేది అస్తమించేది, ఉదయించేది అస్తమించేది, తూర్పు పడమర. సో ఈ దిక్కుల లోపల మనకి వెంటిలేషన్ ఉంటే ఆ సూర్యకిరణాలు లోపలికి వస్తాయి. సో ఆ దిక్కుకెళ్ళి అట్లా ఓపెన్గా విశాలంగా మరి వెలుతురు లోపలికి వచ్చేటట్టుగా పెట్టుకోమని చెప్పింది అంతే. దర్వాజాలు, కిటికీలు అవి ఇవి. దీనినే వాస్తు అనేసారు. ఇప్పుడు ఏదైనా పెట్టుకున్నది మనం ఒకటి చేస్తే దానికి ఏదో పేరు పెడతాం, అట్లా పేరు పెట్టిండ్రు అంతేగాని ఇంగ్లీష్లో మనం ప్లానింగ్ అంటాం అంతే. అంతేగాని దీని చుట్టూ ఉండే ఈ స్థానంలో కుబేర స్థానం, ఆ స్థానంలో ఉంటే అది, ఇక్కడ ఉంటే దరిద్రం, అక్కడ ఉంటే ఐశ్వర్యం, ఇవంతా నాన్ సెన్స్ మళ్ళా. సో వీటి వెనక ఏదైతే ఉందో వాస్తవం, అది సైంటిఫిక్గా వాస్తవం తెలుసుకోవాలి. దాని చుట్టూ ఏదైతే కథలు అల్లిండ్రో, స్టోరీస్ అల్లిండ్రో అది మూఢాచారాలుగా రూపుదిద్దుకుంది ఈరోజు ఈ పాటికి. వాటిని మనం విడిచిపెట్టుకోవాలి. వాటిని విడిచిపెట్టుకొని వాస్తవాన్ని గుర్తెరిగి దాని ప్రకారం నడుచుకుంటే అదనమాట. కాబట్టి మూఢనమ్మకాలు ఏంటి, వాటి వెనక ఏ ఉద్దేశంతో ఆ నమ్మకాలను క్రియేట్ చేసిండ్రు, అసలు వాస్తవంగా ఏంది అనేది ఈ రెండు మాటలు మాట్లాడుకుందాం. ఇప్పటికి కూడా ఆ మూలాచారాన్ని విడిచిపెట్టి వాస్తవంగా ఆలోచించి ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.